ఎస్, అంటే దాదాపుగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితే కనిపిస్తుందంటారా?
రేపు మధ్యాహ్నం వరకు కూడా కొద్దిగా అలర్ట్గానే ఉండాలి. మధ్యాహ్నం నుంచి పూర్తిగా తెరపిస్తుంది హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో. దాదాపుగా మనం కొద్దిగా ఎండ కూడా వచ్చే అవకాశం ఉంది. సాయంత్రం ఒకవేళ కొద్దిగా చిన్న చిరుజల్లులు మాత్రమే ఉన్నాయండి.
ఎస్ Sravani గారు, ఇన్ని రోజులు వర్షాలు లేవు వర్షాలు లేవు అనుకున్నాం, మరి ఇప్పుడు పడుతున్న వర్షాలతో ఆ లోటు తీరిందనుకోవచ్చా?
దాదాపుగా అండి. మనకి ఈ వా ఈ వాయుగుండ ప్రభావం వల్ల మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా వర్షాలు కురవడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాద్, జనగాం, వరంగల్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా సాధారణం కంటే అధికంగా నమోదవడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు చూసుకున్నట్లయితే సాధారణ వర్షపాతం కంటే రెండు పదమూడు శాతం కంటే ఎక్కువగా నమోదవడం అయితే జరిగింది. ఇది చాలా వరకు లోటునైతే తగ్గించడం జరిగింది. మనకి ఈ వారం రోజుల్లో కొద్దిగా వర్షపాతం తగ్గినా మళ్ళీ సెప్టెంబర్ నెలలో, సెప్టెంబర్ రెండో వారంలో మళ్ళీ మరింత వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుందండి.
ఎస్, కొన్ని చోట్ల రికార్డు స్థాయి వర్షపాతం కూడా నమోదవుతుందని మీరు చెప్తున్నారు. మరి రికార్డు స్థాయి వర్షపాతం ఏ ఏరియాలో ఎక్కువగా నమోదవుతుందంటారండి?
ప్రస్తుతానికి ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లోని అక్కడక్కడ రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుందండి. అలాగే మంచిర్యాల జిల్లాలో మనకి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి నిర్మల్ జిల్లాలో కూడా అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.